వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. అభిసంధాయ తు ఫలం దంభార్థమపి చైవ యత్ ఇజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం. ఓ భరతవంశ శ్రేష్ఠుడైనటువంటి ఓ అర్జున, ఫలాన్ని కోరి డంబం కోసం చేసే యజ్ఞాలు రాజస యజ్ఞాలు అని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఫలమును కోరి చేసేటటువంటి కర్మల వలన చిత్తశుద్ధి ఎప్పటికీ కలగదు. చిత్తశుద్ధి లేకపోవడం వలన ఆత్మతత్వం ప్రకాశించదు. కనుక అలాంటి ఫలాన్ని ఆశించి చేసే పని రాజసమని, కనుక అటువంటి విధానాన్ని విడిచిపెట్టాలి అని తెలియజేయబడింది. ఇంకా కేవలం పేరు ప్రఖ్యాతుల కోసం, వేషం కోసం, డంబం కోసం చేయబడేటువంటి కార్యాలు ఏమీ కూడా చేయకూడదుట. ఆడంబరం కోసం యజ్ఞం చేయటం అంటే తనకు పెద్దగా శ్రద్ధ లేకపోయినా ఇతరుల కోసం తనకు యజ్ఞం అంటే ఇష్టమని అందరి ముందర గొప్పలు చెప్పుకుంటూ యజ్ఞం చేయటం, దాని వలన కించిత్ ఫలం కూడా ఉండదు. పైగా ప్రతిఫలాపేక్షతో యజ్ఞం చేయటం అంటే భార్యాపుత్రులు, ధనము, ఇల్లు, గౌరవము, కీర్తి ప్రతిష్టలు, విజయము, స్వర్గము లాంటి ఇహపరలోక భోగాలు కావాలని, అనిష్టాలు కష్టాలు అన్నీ తొలగిపోవాలని చేసే యజ్ఞాలు ఫల ఫలేచ్ఛతో చేసేటువంటి యజ్ఞాలు అంటారు. ఏదేమైనా ఫలప్రాప్తికే చేసే యజ్ఞమైన శాస్త్రవిహితం, శ్రద్ధాన్వితం అంటే శ్రద్ధతో కూడుకున్నది అయినప్పటికీ అయినప్పటికీ అది రాజసమే అవుతుంది. కనుక అట్టి రాజసం కానటువంటి పనులు చేయాలని భగవానుడు తెలియజేస్తున్నాడు. అంటే ముందుగా మొదట్లో కొంచెం అలవాటు అయ్యేంత వరకు ఫలాపేక్షతో చేసినప్పటికీ తర్వాత తర్వాత ఆ రాజస లక్షణాలను విడిచిపెట్టి సాత్వికమైనటువంటి యజ్ఞాలు చేయాలి అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.